హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి హల్టర్ నెక్ అన్నమాట. నేను హల్టర్ నెక్ కటింగ్ చేయబోతున్నాను. As it is back part నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను. జస్ట్ మీకు హల్టర్ నెక్ కోసం మాత్రమే చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవుతుంది కదా అందుకని. యాజ్ it princess cut లో హల్టర్ నెక్ అన్నమాట. మనం బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్ లో చెప్పాను. యాజ్ it is అలాగే బ్యాక్ పార్ట్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. నార్మల్ షేప్ ఇలా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత దీన్ని నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో చేంజెస్ ప్రిన్సెస్ కట్ ఆల్రెడీ నేను మీకు కటింగ్ చూపించాను కాబట్టి as it is princess cut అనేది అలాగే చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను ఫాస్ట్ గా ఇక్కడ చూపిస్తాను. అండ్ ఇక్కడ డాట్ ఇక్కడ క్రాస్ పట్టి కింద క్రాస్ పట్టి వరకు ఇక్కడ మనం కొలుచుకుంటాం కదా బ్లౌజ్ లో, ఇక్కడ ఇక్కడ వరకు లెంత్ చూసుకోవాలి. ఈ లెంత్ వచ్చేసి పన్నెండు ఉందన్నమాట. పన్నెండు ప్లస్ ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలేసి పన్నెండున్నరకు నేను ఇక్కడ ఒక గీత పెడుతున్నాను. ఓకే, అండ్ ఇక్కడ నుంచి ఈ డాట్ దూరం వచ్చేసి మూడు ఇంచులు ఉంది. ఈ డాట్ పాయింట్ వచ్చేసి నాలుగు ఇంచుల పైన ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ వేస్తున్నాను. అండ్ ఇక్కడ డాట్ పాయింట్ వచ్చేసి తొమ్మిది ఉంది. అండ్ హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలేసి తొమ్మిది తొమ్మిదిన్నర పైన ఇక్కడ ఒకటి, ఈ తొమ్మిదిన్నర వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచుల దగ్గర ఉండాలన్నమాట. అర్థమవుతుందా? బ్లౌజ్ తీసేసుకొని ఫస్ట్ ఇక్కడ డాట్ పాయింట్ చూసేసుకోవాలి. డాట్ పాయింట్ అంటే ఇదన్నమాట. ఈ డాట్ పాయింట్ వచ్చేసి తొమ్మిదిన్నర తొమ్మిది ఇంచుల పైన ఉంటుంది. బాడీ పైన వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి పన్నెండు ఇంచుల పైన ఉంది. ఓకే, ఇక్కడ నుంచి వచ్చేసి ప్లేట్ దూరం వచ్చేసి మూడు ఇంచులు ఉంది. ఇక్కడ నుంచి డాట్ దూరం వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది. ఓకే, అయితే ఇక్కడ చూడండి డాట్ దూరం వచ్చేసి ఇక్కడ తొమ్మిదిన్నర ఉంది కదా, అయితే ఇక్కడ పది ఇంచుల పైన పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ దూరం వచ్చేసి నాలుగు ఇంచులు. ఓకే, నాలుగు ఇంచుల పైన ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మూడు ఇంచుల పైన ఉంది. ఓకే, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది వదిలిపెట్టాలి, ఎందుకంటే హుక్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా ఇక్కడ. అయితే దీన్ని నేను ఫస్ట్ కట్ చేయట్లేదు అనమాట, మొత్తం కుట్టాక కట్ చేసేసుకుందాం. అండ్ ఇంకొకసారి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాను. యాజ్ it is ఇక్కడ వేసేసుకున్నాను కదా. అయితే ఇక్కడ ఇక్కడ ఇంకొకసారి ఆర్మ్ హోల్ అనేది గీసేసుకుందాం చంక భాగాన్ని, ఎందుకంటే ముందు చంక భాగం తక్కువ ఉంటుంది కదా అందుకన్నమాట. ఇలా స్ట్రేట్ గా గీసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ బయటికి తీయండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను, ఇలా తీయడం వల్ల ముందు చంక ముడతలు అవి రావన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ దూరం, వన్ ఇంచులో, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉన్నా సరే హాఫ్ ఇంచ్, సిక్స్ ఇంచెస్ కి హాఫ్, త్రీ ఎంత ఉన్నా సరే మీకు ఒకవేళ హాఫ్ చేయడం రాకపోతే సిక్స్ ఉంటే ఇలా ఎంత ఉంటే అంత హాఫ్ చేసేసి చూడకండి, చూడకుండా ఇలా వేసేయండి. ఇలా వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా క్రాస్ గా తీసేసుకోవాలి. అర్థమైందా? ఇలా తీసుకున్న తర్వాత ఈ డాట్ దూరం ఎంతో చూసేసుకోండి. ఇది వన్ ఇంచ్ దూరం ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ ఫోర్ ఇంచెస్ కి ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ ఉంది, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ ఉండాలన్నమాట. అండ్ ఈ సెంటర్ పాయింట్ లో ఈ లైన్ వచ్చి ఇలా కలిపేసుకోండి. ఈ లైన్ ఇందులో కలిపేసుకోవాలి, ఈ లైన్ ఇందులో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ కుట్టు కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ పోతుంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి. అండ్ ఇక్కడ కూడా నడుము ఇది భాగం పోను, నడుము అనేది ఎంత ఉందో అంత ఇక్కడ వరకు మాత్రం ఇలా స్ట్రేట్ గా కుట్టేసేయాలి. అండ్ తర్వాత ఇలా క్లాస్ చేయాలన్నమాట. నడుము వచ్చేసి ఈ ప్లేట్ వదిలేసి ఎంత ఉందో చూడండి. నేను ఇక్కడ వరకు సెవెన్ ఇంచెస్ ఉంది, ప్లేట్ వచ్చేసి వన్ ఇంచ్ కదా, ఇది నేను యాడ్ చేయట్లేదు. సెవెన్ ఇంచెస్ ఇక్కడ ఉండాలన్నమాట. ఇది త్రీ ఇంచెస్ ఈ మార్జిన్ వదిలిపెడుతున్నాను పట్టి కాజా పట్టి కోసం. ఇక్కడ మూడు ఇంచెస్ ఇక్కడ ఉండాలి. అండ్ ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర నుంచి ఇది వదిలిపెట్టేసి సెవెన్ ఇంచ్ ఎక్కడ వరకు వస్తుందో చూడండి. ఓకే, ఇక్కడ సెవెన్ ఇంచ్ అండ్ మార్జిన్ కోసం ఇక్కడ టూ ఇంచ్ వదిలిపెట్టేయండి. సరేనా? దీన్ని దీన్ని ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇక్కడ వరకు ప్రిన్సెస్ కట్ మీకు తెలిసిందే కదా. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి వేరేదన్నమాట. ప్రిన్సెస్ హల్టర్ నెక్ వచ్చేసి బ్యాక్ మొత్తం ఇక్కడ ప్యాక్ ఉంటుంది నెక్.
నెక్ మొత్తం ఫుల్ నెక్ పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ నా నెక్ వచ్చేసి మొత్తం పన్నెండు అనమాట. ఇలా ఫుల్ పెట్టేసి ఇక్కడ ఇది నెక్ వచ్చేసి తర్వాత కట్ చేయాలి. పన్నెండు పన్నెండున్నర పెట్టేశాను. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ వదిలిపెట్టేసి పైన ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. నాలుగు ఇంచుల వరకు తీసుకోండి. తర్వాత మన ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇలా ఇందులో ఈ షేప్ ఇచ్చుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఇంత పట్టి అనేది మనకు ఉండాలన్నమాట. ఈ బ్యాక్ వచ్చేసి ఫుల్ ఉంటుంది. నేను బ్యాక్ ఏం చెప్పట్లేదు మీకు, ఈ బ్యాక్ వేరేదన్నమాట. బ్యాక్ వచ్చేసి ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి. ఇలా ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి. బ్యాక్ యాజ్ it is ఇలానే ఉంటుంది. ఫుల్ షోల్డర్ మనం పెట్టాలి. బ్యాక్ మొత్తం కవరే ఉంటుంది కదా. ఇలా ఈ బ్యాక్ ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి బ్యాక్, ఇది ఫ్రంట్. ఈ మొత్తం షోల్డర్ ఉంటుంది బ్యాక్ పైన. నేను ఇక్కడ నెక్ కట్ చేశాను, అది వేరేదన్నమాట. ప్రిన్సెస్ కట్ కోసము డైరెక్ట్లీ మీకు చూపిస్తున్నాను. ఇది princess cut, normal princess cut. ఇది ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి హల్టర్ నెక్ అన్నమాట. జస్ట్ ఫ్రంట్ పార్ట్ చెప్తాను, బ్యాక్ పార్ట్ ఇది వదిలేసేయండి. ఇవన్నీ నేను ఇప్పుడు వేసాను కదా, జస్ట్ ఇంతవరకు ఉంటుంది. ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి. షోల్డర్ ఎంత ఉన్నా సరే దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసి మొత్తం షోల్డర్ తీసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట. ఇలా వేసేసి మొత్తం తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ కటింగ్ చెప్పాను కదా, అలాగే కాకపోతే ఇందులో షోల్డర్ మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పదం పదమూడు ఇంచులు ఉంటే చూడండి, ఇది పది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేశాను కదా, పదిహేడు ఇంచు ఏడు అంటే పద్నాలుగు ఇంచులు ఉంది ఇక్కడ షోల్డర్ మొత్తము. ఓకే, ఇది మొత్తం బ్యాక్ పార్ట్. అండ్ దీనికి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కి నెక్ అనేది ఉండదు అనమాట. నెక్ అస్సలు ఉండదు, ఇలా ఉంటుంది నెక్ ఉండకుండా. అండ్ ఫ్రంట్ కి నెక్ ఉంటుంది. అండ్ ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ ఎంత వెడల్పు కావాలనుకుంటే కాలర్ మీకు అంత ఇలా వెనకాల నెక్ పైన ఎంత కావాలంటే అంత. ఇక్కడ నేను మూడు ఇంచులు మాత్రమే తీసేసి రెండున్నర ఇంచులు తీసేసుకున్నాను, సన్నగానే ఉండాలని. ఇలా పెట్టేసి ఇక్కడ వన్ ఇంచ్ తీసేసుకొని ఈ నెక్ను వచ్చేసి ఇలా తిప్పేసుకోండి. ఓకే, ఈ నెక్ ఎంత ఉండాలంటే చూసేసుకోండి, ఇక్కడ ఎంత ఉన్నా సరే దీనికి డబల్ ఉండాలి, ఫైవ్ ఇంచెస్. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వరకు పెట్టేసుకోండి. ఓకే, ఇదన్నమాట halter neck princess cut model అండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుట్టిన తర్వాత వీడియో ఎలా ఉందో మీకు చూపిస్తాను.
నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. యాజ్ it is back మొత్తం ఫుల్ షోల్డర్ తీసేసుకున్నాను, ఇక్కడ నెక్ ఉండదు. అండ్ ఇవి వచ్చేసి నేను ఇప్పుడే వేసాను కదా, ఇలా నెక్ ఉండదు. అండ్ తర్వాత దీనికి ఇలా పెట్టేసి నెక్ డ్రా చేసుకోండి, కటింగ్ చేసుకోకండి మర్చిపో కూడా. ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ త్రీ ఇంచ్ అన్న మీకు ఎంత వెడల్పాలంటే మినిమం త్రీ ఇంచెస్ తీసుకొని ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెట్టేసి పైకి ఇలా మార్క్ చేయండి. ఎందుకంటే నెక్ అనేది మనకు ఇలా వస్తుంది అనమాట. అర్థమవుతుందా? దీని నెక్ వచ్చేసి ఇలా వస్తుంది మనకు, బ్యాక్ అంతా ప్యాక్ అయి ఉంటుంది అనమాట. ఇది ఎక్కువ కాలర్ ఏం కనిపించదు, ఇలా ఉంటుంది నెక్. ఓకే, ఇది ప్రిన్సెస్ కట్ టైప్ లో ఇలా ఉంటుంది అనమాట. దీనికి హుక్ పట్టి కాజా పట్టి కూడా ఉంటది. ఇలా ఈ షేప్ వస్తుంది. ఇవి ఉక్సు ఉక్సులు కాజాలు కూడా తర్వాత మనం కట్ చేసేసుకోవచ్చు నెక్ కుట్టిన తర్వాత. ఏదో వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా అండి. అర్థమైతే వీడియోని లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my video.